Nellore నగరంలోని స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న కన్యకా పరమేశ్వరి, బలిజ మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి ఆలయాలను మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి దర్శించుకున్నారు. అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కన్యకా పరమేశ్వరి ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయని రమాదేవి తెలిపారు. నిమ్మకాయల అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు ఆమె వెల్లడించారు. ఈ సందర్భంగా రమాదేవి ఆధ్వర్యంలో 310 పేజీలతో అమ్మవారి సావనీర్ని కమిటీ ఆవిష్కరించింది. అమ్మవారి పాదుకలను తయారు చేయించి భక్తులకు పంపిణీ చేయిస్తున్న పాలక మండలికి రమాదేవి అభినందనలు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు పొంగూరు రమాదేవి తెలిపారు. దుర్గామాత మీ జీవితంలోకి ఆనందం, శాంతి మరియు విజయాన్ని తీసుకురావాలని కోరుకున్నారు.
వచ్చేటప్పుడు లేడీస్ కదా వచ్చేది, మధ్యలో ఎందుకు వచ్చేది జెంట్స్? సైడ్ జరుగురా, అట్లా పో.
మీరు తర్వాత మీడియా వాళ్ళు ఒకరు బయటికి, ఇద్దరు ఉండండి, అందరూ వెళ్ళిపోండి. ఎందుకంటే వాళ్ళంతా వస్తారు మేడం గారు. చైర్మన్ గారు ఒకరు ముందు మరి
సైడ్ సైడ్.
శతమానం భవతి ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజాయ జ్యేష్ఠం ప్రజాం దదుః.
మంగళేయం వధోరివాగం సమేతవశ్చిర సౌభాగ్యమస్తే తస్వాగా దత్తం విపరీతన. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్తదే ఏతా ఏవ దేవతా ప్రీణాది పర్యా.
నేనేం చేయలేను, నాకు కావాలా సీటు? నేను వెనకాల ఇన్సెప్ట్ పిలుస్తున్నాను. ఏంది వచ్చేది? మొత్తం అయిపోయింది కదా. నీకు ఒక ఫోటో 10 విజిల్స్ కావాలా? ఏడొస్తుంది?
అక్క ఒకరో ముందుకు రా.
మీరు ఇంకొక అడుగు వెనక్కి జరగండి. అది రైట్.
దసరాకి రోజు మన పేరు మీద గోత్రనామాలు, కట్టుమాల పూజ అన్నీ చేస్తారు మేడం. లాస్ట్ డే అభిషేకం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవరాత్రులు, దుర్గాదేవి నవరాత్రులలో ఈరోజు 9వ రోజు. దుర్గాదేవి యొక్క అలంకారాల్లో ప్రత్యేకించి మనకి ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో నెల్లూరులో చెప్పుకోదగ్గ మనకి చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా భావించే కన్యకా పరమేశ్వరి ఆలయము. ఈరోజు దుర్గాష్టమి, అష్టమి రోజు చక్కగా అమ్మవారిని నిమ్మకాయలతో అలంకారం చేశారు. ప్లస్ ఈరోజు కుంభం పోస్తారు. అది మన యొక్క ఇక్కడ ప్రత్యేకత. దీన్ని చూడటానికి, తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి ఎంతో మంది ఎంతో నమ్మకంతో ఇక్కడికి రావటం జరుగుతుంది. అందులో ఒక దానిగా నేను కూడా ఈరోజు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా నిమ్మకాయ అవతారంలో ఉన్న, నిమ్మకాయల అలంకరణలో ఉన్న ప్రత్యేకమైన అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఒక 300 పేజీలతో, 310 పేజీలతో సావని రిలీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా దుర్గా తల్లి అమ్మవారి యొక్క పాదుకలు, పాదాలు ఎలాగైతే ఉన్నాయో దాన్ని యాస్టీస్గా రూపం చేసి భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతోంది. ఈ విధమైన మంచి కార్యాన్ని చేస్తున్న కార్యకర్తలకి మరియు మేనేజ్మెంట్కి, చైర్మన్ గారు, తర్వాత కార్యనిర్వాహకులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు అండి. చాలా మంచి శుభకార్యం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.